జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం. చాలా ఏళ్ల క్రితం మన దేశమంతా అరణ్యాలతో నిండి ఉండేది. ఒక చోటు నుండి మరొక చోటికి ప్రయాణం చేయటం అంటే చాలా కష్టంగా ఉండేది. ఎందుచేతనంటే ఆ అరణ్యాలు రాక్షసులకు, క్రూర జంతువులకు ఉనికి పట్టుగా ఉండేవి. దక్షిణ హిందూ దేశంలోని అడవుల్లో వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు భయంకరమైన రాక్షసులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. మనుషులను చంపి తింటూ ఉండేవారు. ఆ చంపి తినే పద్ధతి కూడా చాలా చిత్రంగా ఉండేది. ఇల్వలుడు బ్రాహ్మణ రూపం ధరించి ఆ అడవి వెంబడి వెళ్ళే ప్రయాణికుల్ని తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వినయంగా అడిగేవాడు. పాపం వాళ్ళు ఇల్వలుడి మాటలు నమ్మి అతనింటికి వెళ్ళేవారు. వాళ్ళని స్నానం చేసి విశ్రాంతి తీసుకోమని చెప్పి వంట చేయడానికని ఇల్వలుడు వంటింట్లో దూరేవాడు. అక్కడ వాతాపిని చంపి ముక్కలు చేసి ఆ మాంసంతో వంటకాలు చేసేవాడు. వంట అయిపోయాక అతిథుల్ని పిలిచి స్వయంగా వడ్డించేవాడు. ఇల్వలుడు వడ్డించిన పదార్థాలన్నీ బాటసారులు సుష్టుగా తినేవారు. భోజనం పూర్తి చేసి వాళ్ళు పీట మీద నుంచి లేవబోయే సమయానికి ఇల్వలుడు వాళ్ళ ముందు నిలబడి, వాతాపి, ఓ వాతాపి, రా, త్వరగా బయటికి రా అని పిలిచేవాడు. అతిథుల కడుపులో మాంసం రూపంలో ఉన్న వాతాపి ఈ పిలుపు వినగానే మళ్ళీ ప్రాణం పోసుకుని వాళ్ళ పొట్టలు చీల్చుకుని బయటకు వచ్చేవాడు. పాపం ఆ అతిథులు పొట్ట పగిలి చనిపోయేవారు. అప్పుడు అన్నదమ్ములిద్దరూ చనిపోయిన అతిథుల మాంసాన్ని లొట్టలేసుకుంటూ తినేవారు. చాలా కాలం వరకు ఈ మోసాన్ని ఎవరూ కనిపెట్టలేకపోయారు. కొన్నాళ్లకు ఈ రహస్యం బయటకు పొక్కింది. అప్పుడు ఆ అరణ్యాలలో ఉండే మునులంతా అగస్త్య మహర్షి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పారు. అగస్త్య మహర్షి గొప్ప పండితుడు, జ్ఞాని, చాలా మంత్రశక్తులుండేవి ఆయనకు. మహాసముద్రాలను, పర్వతాలను కూడా శాసించగలిగేవాడు. అగస్త్యుడు వెంటనే ఇల్వలుడు వాతాపి ఉండే ప్రదేశానికి బయలుదేరాడు. మహర్షిని చూడగానే ఇల్వలుడు యథాప్రకారం బ్రాహ్మణ రూపంలో ఎదురు వెళ్ళి ఆ రోజుకు తన అతిథిగా ఉండమని కోరాడు. అగస్త్యుడు వెంటనే అంగీకరించాడు. ఇల్వలుడు ఇల్లు చేరుకోగానే వినయంగా చేతులు కట్టుకుని, మహాత్మా, తమరు స్నానం చేసి జపం చేసుకుంటూ ఉండండి, నేను క్షణంలో వంట చేస్తాను అన్నాడు. తర్వాత వంటింట్లోకి వెళ్ళి ఎప్పటిలాగే వాతాపిని చంపి ఆ మాంసంతో వంటకాలు చేశాడు. తర్వాత ఇల్వలుడు మహర్షిని విందుకు పిలిచాడు. కొసరి కొసరి తను వండిన వంటకాలన్నీ వడ్డించాడు. తను ఏం తింటున్నది మహర్షికి తెలియకపోతే కదా. ఆనందంగా భోజనం చేసి ఎడంచేత్తో పొట్ట మీద రాసుకుంటూ మెల్లగా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనుకున్నాడు. అది ఇల్వలుడికి వినపడలేదు. ఆయన చెయ్యి కడుక్కోవడానికి లేచి నిలబడగానే ఇల్వలుడు, వాతాపి, ఓ వాతాపి, బయటకు రా అని గట్టిగా పిలిచాడు. కానీ ఎంతసేపటికి వాతాపి బయటకు రాలేదు. ఇల్వలుడికి భయం వేసింది.
అగస్త్యుడు చిరునవ్వు నవ్వుతూ, ఏ వాతాపిని నాయనా నువ్వు పిలుస్తున్నావు? నీ తమ్ముడే అయితే అతను ఎప్పుడో నా పొట్టలో జీర్ణమైపోయాడు అన్నాడు. తన ఎదుట ఉన్నది అగస్త్యుల వారిని, ఆయనకు మహత్తర శక్తులు ఉన్నాయని అప్పుడు అర్థమైంది ఇల్వలుడికి. వణికిపోతూ మహర్షి కాళ్ళ మీద పడి, మహాత్మా, దయచేసి నన్ను ప్రాణాలతో విడిచిపెట్టండి, మరెప్పుడు ఇటువంటి పాపం చేయను అన్నాడు. తాపసి దయతలిచి సరే అన్నాడు. ఇల్వలుడు మరెప్పుడు ఎవరినీ చంపనని ప్రమాణం చేసి ఆ అడవి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇల్వల అంటే చెడు నడత కలిగిన మనసు అని అర్థం. వాతాపి పేరు సర్వప్రాణుల్ని హరించేవాడు అనే అర్థాన్నిస్తుంది. అంటే మరణం అన్నమాట. ఇల్వలుడనే చెడు మనసు కలవాని చిత్తులు జ్ఞాని అయిన అగస్త్యుణ్ణి ఏమీ చేయలేకపోయాయి.